మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, one idea can change your life అంటారు. ఈ సూత్రం మీకు అందరికీ తెలిసిందే. అయితే one kite word one idea can change your life అని ఒక ఆలోచనతో వాళ్ళ వాళ్ళ ఒక చిన్న పట్టణంలో ఒక చిన్న బిజినెస్ స్థాపించి కోట్లలో సంపాదిస్తున్న ఒక అద్భుతమైన బిజినెస్ గురించి మీకు తెలియజేయబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. అప్పుడే ఈ యొక్క చిన్న బిజినెస్ లాంటిది మీకు కూడా ఒక ఐడియా వస్తే ఐడియా ద్వారా మీరు కోటీశ్వరులు ఎలా కావాలి అనేది ఈ వ్యాపారంలో ఉన్న ఈ సూత్రాన్ని ఈ వీడియోలో మీకు తెలి తెలియజేస్తుంది my friends. చిన్న బిజినెస్ లాంటిది మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు కూడా ఇలాంటి వ్యాపారాలు స్టార్ట్ చేసి మీరు కూడా కోట్లలో సంపాదించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా, గమనించండి. ఈ ఐడియా ఏంటి, ఆ యొక్క కంపెనీ ఏంటి, దాని వివరాలు ఏంటి ఒక్కసారి తెలుసుకుందాం మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పబోయే కంపెనీ ఏంటి అంటే అది లాహోర్లో స్టార్ట్ అయింది my friends. లాహోర్లో స్టార్ట్ అయింది మిత్రులారా. అదే ఫ్రెండ్స్, లాహోరీ జీరా డ్రింక్ అంటారు దాన్నే, లాహోరీ జీరా డ్రింక్ అంటారు my friends. ఆ లాహోరీ డ్రింక్ జీరా డ్రింక్ అనేది పంజాబ్ నుండి ప్రారంభమైన ఒక దేశీ beverage brand my friends, leverage brand, ఒక బెవరేజ్ బ్రాండ్ my friends. దీని విజయకథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని స్టార్ట్ చేసింది ఒక దీని ఐడియా వస్తుంది ఒక ముగ్గురు అక్క చెల్లెళ్ళ వంటిల్లు నుండి ప్రయోగం జరిగింది my friends. దీనికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి వంటిల్లు నుండి ప్రయోగం చేశారండి. దాని ద్వారా ఈ యొక్క లాహోరీ జీరా డ్రింక్ అయితే మొదలైంది my friends. మిలియన్ల రూపాయల వ్యాపారంగా మారిందండి. చిన్నగా స్టార్ట్ అయ్యి మిలియన్ల రూపాయల వ్యాపారంగా మారి ఎదిగింది my friends. మిత్రులారా, వాళ్ళకి ఈ వ్యాపారం ఆలోచన ఎలా వచ్చింది అంటే మన దేశంలో ప్రతి గొప్ప ఆవిష్కరణ చిన్న ఆలోచన నుండి మొదలవుతుంది మిత్రులారా, గమనించండి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, తెలుసుకోండి. ఎంతటి పెద్ద వ్యాపారమైనా మనసులో ఉన్న ఆలోచనతో చిన్న చిన్నదిగా ప్రారంభమవుతుందండి. ఎంత పెద్ద వ్యాపారమైనా మనసులో ఉన్న చిన్న ఆలోచనతో చిన్నదిగా ప్రారంభమవుతుంది. లాహోరీ జీరా స్టోరీ కూడా అలాంటిదే my friends. Lahori jeera story కూడా అలాంటిదే మిత్రులారా. రెండు వేల పదిహేడులో పంజాబ్లో ముగ్గురు కజిన్స్ సౌరవ్ ముంజాల్, నిఖిల్ దోడా, సౌరవ్ బుత్నా ఒక చిన్న వంటింట్లో ప్రయోగం చేసిన జీరా డ్రింక్ ఇన్నోవేషన్తో నూతన మార్కెట్ వచ్చింది my friends. వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేసిన ఒక ఇన్నోవేషన్తో ఇన్నోవేషన్తో నూతన మార్కెట్ వచ్చింది. వారు చేసిన సింపుల్ జీరా డ్రింక్ వారి కుటుంబానికి చాలా నచ్చింది my friends. అలా నచ్చడం ద్వారా వాళ్ళ లైఫ్ చేంజ్ అయింది my friends. అది వారి మొదటి అడుగు my friends. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబానికి నచ్చింది కాబట్టి అది వారి మొదటి అడుగు. మార్కెట్లో ప్రవేశం ఎలా జరిగింది అంటే my friends, వాళ్ళ ప్రవేశం మార్కెట్లో ఎలా జరిగిందంటే మార్కెట్లో కోక్, పెప్సీ లాంటి బహుళజాతి బ్రాండ్స్ ఉన్నాయి, ఇది అందరికీ తెలుసు. కానీ వీళ్ళు సొంత జాతీయ ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన అపూర్వమైన దేశీ టేస్ట్తో ప్రజల మనసును గెలిచారు my friends. జీరా అక్కచెల్లెళ్ళు, ఓకే, జీరా డ్రింక్ అనేది వాళ్ళు అపూర్వమైన ప్రజల ఆరోగ్యాలతో కూడిన అపూర్వమైన దేశీ టేస్ట్తో ప్రజల మనసును గెలిచారు. వారి ఉత్పత్తిలో రసాయనాలు లేవని నిరూపించారు. ఇది హోమ్ ఇంగ్రీడియంట్లతో తయారు చేశారు my dear friends. ఈ వ్యాపార ఈ వ్యాపారం యొక్క వ్యాప్తి ఎలా జరిగింది అంటే దీని యొక్క విక్రయం ఎలా జరిగిందో తెలుసుకుందాం my dear friends. మిత్రులారా, ప్రారంభంలో వారానికి కొన్ని వందల బాటిల్ మాత్రమే అమ్మేవారు. కానీ నెమ్మదిగా వారి రుచి, ఆరోగ్య ప్రయోజనం, కనిష్ట ధరలతో లాహోరీ జీరా ప్రజల్లో బలమైన గుర్తింపు సంపాదించింది మిత్రులారా, గమనించండి. రెండు వేల ఇరవై ఐదు వరకు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఐదు లక్షల పైగా రిటైల్ దుకాణంలో కనిపించింది my dear friends. వీరి యొక్క వ్యాపార వ్యూహాలు ఎలా ఉన్నాయంటే వీరి యొక్క వ్యవస్థాపకత, వారి ప్రత్యేక మార్కెటింగ్ వ్యూహం my dear friends. వారి యొక్క వ్యవస్థాపకత వ్యవస్థాపకత వారి యొక్క మార్కెటింగ్ వ్యూహం my dear friends. అది ఏమిటంటే ఎలాంటి భారీ ప్రకటన లేకుండానే కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారా వ్యాపారాన్ని పెంపొందించారండి. వ్యాపార పబ్లిసిటీ లేకుండానే కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారా వ్యాపారాన్ని పెంపొందించారు. డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్ స్థానిక మార్కెట్లలో ప్రాముఖ్యతను ఎక్కువగా పెంచారు. పోటీపై వాళ్ళ యొక్క విజయానికి రహస్యం బహుళజాతి బ్రాండ్స్కి పోటీ ఇవ్వడం చాలా కష్టమైన పని అని, కానీ వాళ్ళు దేశీ టెస్టును అస్త్రంగా మార్చుకున్నారు my dear friends. బహుళజాతి కంపెనీలకు పోటీ ఇవ్వడం చాలా కష్టం, కానీ వాళ్ళు దేశీ టెస్టును అస్త్రంగా మార్చుకున్నారు. ఫ్రీ ఫ్లేవర్స్ మధ్యతరగతి ధర మధ్య మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేలా ధరను సృష్టి పెట్టారు. అదే దానికి అంతర అంతరమైన రివ్యూ my dear friends. రివ్యూని పెంచే విధంగా నిలబడ్డారండి. అలా వాళ్ళ వ్యాపారాన్ని నిలబెట్టారండి. దానికి అంతరమైన రివ్యూని వచ్చేలా దానికి విధంగా నిలబడ్డారండి. నూతన ఆవిష్కరణలు కూడా చేశారు. నూతన ఆవిష్కరణలు కూడా చేశారు. నూతన ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకొచ్చారు మిత్రుల. వీళ్ళు నూతన ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు కేవలం జీరా డ్రింకే కాకుండా నింబు, షికంజీ, కాకా ఆమ్, ఇమ్లీ వంటి పలు దేశీ టెస్టును కూడా లాహోరీ బ్రాండ్ ద్వారా లాంచ్ చేశారనే దానిలో చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు my dear friends. ప్రతిభతో పాటు పట్టుదలతో వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నారు మిత్రులారా, గుర్తుంచుకోండి. ఈ బ్రాండ్ విజయం కేవలం కొత్త ఆలోచన వల్ల కాదండి, వరుసగా పట్టుపట్టి కష్టపడి వాళ్ళ సిస్టమ్ని ఏర్పాటు చేశారండి. పట్టుబడి కష్టపడి వాళ్ళు ఒక సిస్టమ్ని ఏర్పాటు చేశారు. సరైన టైమింగ్ వాడడం వల్ల వాళ్ళకి అది సాధ్యమైందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ కథ మనకు తెలియజేసేది ఏమిటంటే చిన్నదిగా ఆలోచించినా కూడా పెద్ద విజయం సాధించవచ్చు. మార్కెట్లో స్థానిక సొల్యూషన్లకు ఎప్పుడు డిమాండ్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో సొల్యూషన్లకు ఎప్పుడు కూడా మీరు మంచి సొల్యూషన్ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా సొల్యూషన్కి మీ తెలివితేటలకు గుర్తింపు ఉంటుందని గుర్తుంచుకోండి. పట్టుదలతో దానిని మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని, మీ దగ్గర ఉన్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో పట్టుదలతో దానిలో మార్పు తేవాలి my dear friends. మీరు కూడా జీవితంలో, వ్యాపారంలో, చదువుల్లో మైలురాయిని అందుకోవాలండి. అనుకుంటే, ప్రయత్నిస్తే మీరు కూడా జీవితం ప్రయత్నిస్తే సాధ్యం ఏంది కాదండి. అసాధ్యం కానిది ఏమీ లేదండి. సాధ్యం కానిది ఏమీ లేదు. అన్నీ కూడా సాధ్యం అవుతాయి my dear friends. కాకపోతే మీరు పట్టుదలతో ఉండాలి my dear. పట్టుదలతో నాతో అవుతుంది, నేను చేయగలుగుతాననే ఒక పట్టుదలతో మీరు ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా పట్టుదలతో స్టార్ట్ చేయండి మిత్రులారా. మీరు ప్రయత్నించండి.
ఒక చిన్న ఐడియా, దానిని ఆచరణలో పెట్టే పట్టుదల ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని గుర్తుంచుకోండి మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా దానిని కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా మీ కామెంట్స్కి అనుగుణంగా నేను వీడియో చేస్తాను మిత్రులారా. ధన్యవాదాలు.